వరిగేడు, తణుకు మండలం దువ్వ గ్రామాల్లో ఈరోజు ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా గ్రామ గ్రామాన వెళ్ళి ప్రజలందరినీ కూడా కలుసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు మహిళలందరూ కూడా ప్రతి గ్రామంలో కూడా పెద్ద ఎత్తున స్వాగతం తెలియజేస్తూ వారందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి హామీలు, అదేవిధంగా మోడీ ప్రధానమంత్రి గారు ఎన్డీఏ కూటమి ద్వారా ఇచ్చినటువంటి హామీలను, మేనిఫెస్టోని ప్రతి ఇంటికి కూడా వెళ్ళడం వల్ల వారందరికీ కూడా అర్థమై ఈరోజు ఈ దుర్మార్గపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇంటికి వెళ్ళాలని అందరూ కూడా ఆకాంక్షిస్తూ మాకు స్వాగతం పలుకుతూ సంఘీభావం ప్రకటిస్తున్నారు. ఈరోజు ముఖ్యంగా ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి అంటే భయపడిపోయే పరిస్థితి వచ్చింది. గత నాలుగు సంవత్సరాలుగా ప్రజలందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేసి, ఇళ్లకే పరిమితం చేసి, ఎవరైనా మాట్లాడితే కేసులు పెట్టి, ఎవరైనా ప్రశ్నిస్తే దాడులు చేసి, ఈ విధంగా ప్రజలందరినీ కూడా ఒక బందీలుగా మార్చేసినటువంటి పరిస్థితి నుంచి ఈరోజు కేవలం ఐదు రోజులు మాత్రమే ఎలక్షన్లు ఉంటే ఈరోజు ప్రజల్లో ఒక స్వేచ్ఛా వాతావరణం కనిపిస్తుంది. వారందరూ కూడా ఎటువంటి భయ భయాలు లేకుండా మాట్లాడుతున్నారు. వారందరూ కూడా ఈ నాలుగు సంవత్సరాల నుంచి వెళ్ళబుచ్చలేనటువంటి వారి మనోభావాల్ని ఈరోజు తెలియజేస్తున్నటువంటి పరిస్థితి మనందరం కూడా చూడొచ్చు. ఈ గ్రామాల్లో అందరూ కూడా ఈరోజు ఈ ప్రభుత్వం మారాలి, జగన్ జగన్ ఇంటికి వెళ్ళాలి, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ప్రభుత్వం రావాలని ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు ఆకాంక్షిస్తున్నారు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఈరోజు తీసుకొచ్చినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రజలందరూ కూడా ఈరోజు ఆశ్చర్య ఆశ్చర్యపడటమే కాకుండా వారందరూ కూడా చాలా భయభ్రాంతులకు గురైనటువంటి పరిస్థితి ఉంది. వారి భూముల్ని వారు కాపాడుకోలేనటువంటి పరిస్థితి ఏర్పడింది అనేది అందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చి కనీసం అడంగల్ లేకుండా, అదేవిధంగా టైటిల్ డీడ్ ఇవ్వకుండా, డాక్యుమెంట్లు అన్నీ ఆన్లైన్లో ఉంటాయని చెప్పి మరలా తొంభై రోజుల్లో ఎవరైనా రిజిస్ట్రేషన్ చేయించుకుంటే ఈ ఆస్తుల్ని చూసుకోకపోతే వాళ్ళకే చెల్లిపోతాయి, లేకపోతే దీని మీద మన హక్కులు లేవని ప్రజలందరూ కూడా భావిస్తున్నారు. ఈరోజు అటువంటి చట్టాన్ని జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చి మళ్ళీ గొప్పగా చెప్పుకున్నాడు. దేశంలో ఎక్కడా లేని విధంగా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చాను నేనని. అంటే దేశంలో ఎవరూ చేయనటువంటి ఆలోచన, దేశంలో ఏ ముఖ్యమంత్రికి రానటువంటి ఆలోచన, ప్రజల భూములు కొట్టే ఆలోచన ఈ ప్రభుత్వానికి, ఈ ముఖ్యమంత్రికి వచ్చిందనేది ఈరోజు ప్రజలందరూ కూడా అర్థం చేసుకున్నారు. మే పదమూడు జరిగేటువంటి ఎన్నికల్లో ఈ ప్రభుత్వాన్ని ఈరోజు ప్రారదోలి అందరూ కూడా ఒక నూతన ప్రభుత్వాన్ని ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పునర్నిర్మించుకునే దిశగా, యువత భవిష్యత్తును కాపాడుకునే దిశగా, రైతాంగాన్ని ఆకాంక్షలను తీర్చే దిశగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిని అధికారంలోకి తీసుకురావడానికి ప్రజలందరూ కూడా సంసిద్ధులై ఈరోజు పెద్ద ఎత్తున మాతో పాటు ఈ ప్రచార కార్యక్రమంలో పాల్గొనడం రాబోయే ఎన్నికల్లో మార్పుకి సంకేతమని సందర్భంగా తెలియజేస్తున్నాం.